నెల్లూరు జిల్లా సంగంలోని పలు ప్రాంతాల్లో అర్ధరాత్రి వరుస చోరీలు జరిగాయి. వివరాల్లోకి వెళితే, సంగం గ్రామంలోని పలు ప్రాంతాల్లో దొంగలు తాళం వేసిన ఇళ్లనే టార్గెట్ చేసి, ఇళ్లలో ఎవరూ లేని సమయంలో ఇంటి తలుపులు పగలగొట్టి ఇళ్లలోకి చొరబడి బీరువాలో నగదు, బంగారం గుర్తు తెలియని దుండగులు దొంగతనం చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరిస్తున్నారు. వరుస దొంగతనాలతో ప్రజలు హడలిపోతున్నారు. చోరీ జరిగిన ఇళ్లను సీఐ రవినాయక్, ఎస్ఐ నాగార్జునరెడ్డి పరిశీలించారు.
50,000 ఉండే.
933.
తమాషానా అడిగితే చాలు కస్టమర్ గారు.
అక్క, ఎట్రా? మొన్న ఈ మధ్య పాప పెళ్లి చేసి నేను అప్పులు అది తెచ్చుకో
మన దాకా ట్రావెల్ చేస్తున్నాడు, కుదరక ఫ్యామిలీ ఆనే పెట్టేశాడు.
ఇదిగో ఇంకోటి ఇదే మా.
ఇందులో మీ ఇంటి కూడా తలుపు తీసారని ఏదన్నా తాళం వేసారంటే ఈ గేట్లు ఇది ఎక్కడ నిన్న ఏడికో పోయింది వాళ్ళ అమ్మ ఇంటికి ఏమక్క. ఏంటి, మా ఇంట్లో తలుపు కూడా పగల దగ్గర ఏమో అనుకుంటా ఉంటా. ముందు కేసు ఉండి మనకేం తెలుసు ఇప్పుడు అన్నుండి.
సంగంలో శివాజీ వీధిలో ఒక ఇంట్లో కాపు రమాదేవి అనే వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందని సమాచారం వచ్చింది. వాళ్ళ ఇంట్లో ఒక 1.75 సవర బంగారం, 60,000 క్యాష్ పోయిందని చెప్పేసి చెప్తున్నారు. ఆ ఇంటి విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హైవే పక్కనే ఈ తిరుమల తిప్పలో సురేఖ అనే వాళ్ళ ఇంట్లో కూడా 3 సవర్లు బంగారం, 20,000 డబ్బులు పోయిందని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. క్లూస్ టీమ్ని పిలిపించి క్లూస్ సేకరించి విచారణ చేస్తాం.